ఈరోజు నేను కింద దొండ చెట్టు పెట్టినా, దొండకాయలు ఉన్నాయి, కాకరకాయలు ఉన్నాయి, కరివేపాకు, తోటకూర కూడా ఉంది కింద. పైన ఇంటి పైన ఏమో తోట, ఆ తోటలో కూడా తెంపుకున్నాయి. ఇప్పుడు దొండకాయలు తెంపుకున్నాం. ఇంకా ఒక కాసిన కాడికి ఇంకా మస్తు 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 దొండకాయలు వెళ్తున్నాయి. అగో ఇంకో మొన్న ఎట్ నాలుగు రోజులు అయితే తెంపి ఈడే లేకుండానే కాయలు తెంపకపోయినా ఏడు వందల గ్రాముల కాయలు వెళ్ళినాయి దొండకాయలు. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఈ మొదల కాడనైతే ఎగురు పెట్టి దొండకాయలు వెళ్తున్నాయి. ఎంత మంచిగా పడుతుందో, ఎంత ఇంత లావు అయినాయి ఈ మొదల కాడ ఎగురులు చూడు, చూస్తురా మీరు? ఇంకో ఇట్లా ఎంత మంచి మంచి దొండకాయలు, నాటు దొండకాయలు. ఎవరన్నా మీరు ఎవరైనా ఇట్లా దొండ చెట్టుగా చూడు ఎట్లున్నాయి. ఈ కాలంలో కూడా దొండ చెట్టు ఇన్ని కాయలు కాసిందంటే ఇగో ఇక్కడ ఉన్నాయి దొండకాయలు తెంపుకుందని. ఎందుకో ఇట్లా కుత్కబడ్డాడు మాట్లాడింది అనుకోకురి, నోరు బొంగిపోయింది నీళ్ళు పడక. ఇంకా కూడా ఇగురు మంచిగానే ఉంది, పూత బాగానే ఉంది. ఓ కాయలు కూడా చూడు, ఓ ఈయనే ఇంకో ఎంత ఇంతలా మందు లేని కూరగాయలు దొండకాయలు పోయి మనకైతే ఇవి ఈ నాటు దొండ అంటే ఎంత మంచిగా ఉంటాయి. అబ్బా బాబా ఎంత ఈ గొడపడ చూడు పోయి, ఇలా ఈ తీగ ఎండిపోయింది, ఈగురు పెట్టి ఇట్లా అయినాయి. ఇంకో ఈడోటి ఇక్కడ ఉన్నాయి. ఎంత మంచిగా పడ్డాయి ఈ ఆకలి సట్టుకు, ఎంత బాగానంటే అంత మంచిగా ఉన్నాయి. ఈ కాయలు తెంపుతామంటే ఎంతో సంబూరం అనిపిస్తుంది. ఇంకో ఈ మూలకే ఐదు దొండకాయలు వెళ్ళి తోటకూర తెంపుకుందాము. ఇంకో ఎంత మంచిగా ఉంది లేతగా, ఇంకో ఎంత బాగా తేటగా ఉంది చూస్తుగా తెంపుకుందని. ఇది నాటు కాకరకాయ ఎంత బాగుంది చూడండి. ఇక్కడ కూడా ఉన్నాయి కాకరకాయలు, ఎంత మంచిగా పడ్డాయి చక్కని కాకరకాయ. ఇంకా ఇక్కడ అమ్మమ్మ ఎప్పటి నుంచో కాస్తుంది. ఇలా కూడా ఉన్నాయి కాకరకాయలు. ఇక్కడ ఇక్కడనైతే ఎంత మంచి బూడిది ఇంగువ సల్లా పోయాలి. ఇంకో ఇక్కడ ఇంకో ఇక్కడ ఒకటి ఉంది, తెంపుకుందాం.
ఇప్పుడైతే మనకైతే పావు కిలోకి ఎక్కువనే వెళ్ళినాయి. చిన్నది ఉంది, ఇది కూడా తెంపుకున్నాను. ఇంకో ఇదంతా ఎగురు ఇక్కడ ఉన్నాయి చూడు, పూత ఇగురు ఇగురు పూత పిందెలు కూడా ఉన్నాయి. సరే ఓకే ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా కొంచెం తెంపుకుందాని. కాకరి తెంపుకుందా అంటే ఏందో అనుకున్నారు, ఒక కాకరకాయ. ఇంకో పింద పింద పూత. ఇంకో ఇక్కడ చూడు పూతలు కూడా. మనకు రెండు రోజుల కొనాడు నీళ్ళు పోస్తాం. ఇంకో ఎంత మంచిగా ఉంది చూడు చెట్టు ఇప్పటికైనా. మనకైతే అరకిలకు పైనే వెళ్ళింది. ఎన్ని కాయలు వెళ్ళినా అన్ని చెట్టుకు ఎంత సంతోషమో సంతోషం. ఏమన్నా తేడా పోయిందా కాయ చూడు మంచిగున్నాయి. ఇంకా ఇప్పుడు మనకైతే ఇంటికి సరిపోను తోటకూర వెళ్ళింది. ఈ తోటకూర కూడా ఇంట్లోనే వేద్దాం, కరకూర కూడా ఇంట్లో పెడదాం. ఈ కరిమాకు చెట్టు మీదకి ఎక్కిపోయింది తీగ. ఈ కరిమాకు తెంపుకుందామంటే ఈడ కా కాకరకాయ కూడా ఒకటి ఉంది, కాకరకాయ కూడా తెంపేసుకున్నాను. ఇగో ఇట్ట ఇరిస్తేనే ఇట్ట ఇరిస్తేనే మళ్ళీ ఎగురు పెడుతుంది మంచిగా. ఒక కొమ్మ ఇరిస్తే ఐదు ఆరు కొమ్మలు వస్తాయి. కాయ కూడా వేస్తున్నా, అరకిలకు పైనే ఉంది తోటకూర. ఇంకో ఇది కరిమాకు. ఇంకో ఇప్పుడు మన తోటలో ఏమేమి కూరగాయలు ఉన్నాయో ఇవన్నీ తెంపేసుకుందాం రండి. ఇప్పుడైతే ఇప్పుడైతే పాలకూర తెంపుతాను, ఎందుకంటే ఇప్పుడు జర ఎండాకాలం కాబట్టి ఇక అది జర తక్కువనే ఉంటాయి. ఇప్పుడైతే మాకైనా ఇప్పటికైనా తిండి మందం వెళ్తుంది ఇది. ఆకుకూరలైనా టమాటాలైనా, టమాటాలు కూడా బాగానే వెళ్తున్నాయి. ఆకుకూర కొత్తిమీర కొత్తిమీర అయితే ఇంకా చెప్పేదే లేదు, అంత బాగా వెళ్తుంది. ఇప్పుడు ఒక ఈ డబ్బల్నే ఓ ఇంత వెళ్ళింది, మనకు పప్పులకు సరిపోనంత వెళ్ళింది చాలా. కొంచెం టమాటాలు అయితే తెంపుకున్నాను. ఇంకా చూడు టమాటాలు ఎంత మంచిగా ఉంది. అది మెంతం కూర, పాల గోంగూర, ఇది ఎర్ర గోంగూర, ఇది కొత్తిమీర, ఇదేమో సుక్కకూర. ఇంకో ఇవన్నీ అలికి పెట్టే చూడండి కనబడుతుందా? ఎర్ర తోటకూర, మెంతం కూర, అవి అక్కడ అక్కడ కూడా పాలకూర ఉంది. గో నేను ఆకుకూరలు అయితే బాగానే అలికి పెట్టినా. ఈ ఎంత తోటకూర ఉంది. ఇగో నాలుగైదు సార్లు కట్ చేయంగా కూడా ఇంకో ఇట్లా పెరుగుతుంది చూడు. ఇది తెల్ల గోంగూర, దీన్ని మొత్తం తీసేసుకుందాం. తెల్ల గోంగూర దీన్ని ఇప్పుడు దీన్ని మొత్తం ఇది ఎక్కువ పంగలు పోయేది, ఇంకెక్కువ ముదిరినా బాగుండదు. ఇది ఒక నెల నెల పది రోజులది. ఇంకో ఇది మనకు రెండు మూడు పచ్చికాయలు వేసుకొని నూరుకున్నాం అనుకో, ఒక టమాటా వేసి వండుకుంటే మంచిగా ఉంటుంది. ఇగో ఎట్లా ఉంది చూడు.
ఇంకా మనకి ఇక్కడ కొన్ని టమాటాలు కూడా ఉన్నాయి, తెంపుకుందని. ఓ పిట్టలు చూడు ఎంత ముద్దుగా అలవాటు అయినాయి. ఈడ వేప చెట్టు ఉంది, అంగో అక్కడ వేప చెట్టు. మేమైతే ఈ ఎండకు ఇది పచ్చ బ్యానర్ కట్టుకున్నాం. ఇంకో ఇక్కడ తులసమ్మ, నిమ్మ చెట్టు, కొబ్బరి చెట్టు. ఇగో మన తోటలో వెళ్ళిన కింద తోటలో కలిసి మన తోటలో వెళ్ళిన కూరగాయలు ఇవి. ఇగో అంత సుక్క కూర, అరకిలో ఏంటివి కాకరకాయలు, కొన్ని కొన్ని టమాటాలు, కొన్ని ఏమో వంకాయలు, ఇంకో ఇది ఏమో కరివేపాకు, ఇంకో తెల్ల గోంగూర, ఈ తోటకూర, ఇది పాలకూర, ఇది కొత్తిమీర, ఇగో ఈ దొండకాయలు. ఇవి ఇగో నాకు ఇన్ని రకాలు వెళ్ళినాయి. ఇప్పటికైనా తొమ్మిది రకాల కూరగాయలు.